కడప నగరంలోని పద్నాలుగవ డివిజన్ పటేల్ రోడ్డు నుంచి వల్లూరు రవిశంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీ రజపగారి శ్రీనివాసరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి మాధవిరెడ్డి గారు, కడప నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ విఎస్ అమీర్బాబు, ఆనందపల్లి లక్ష్మీరెడ్డి, సింగారెడ్డి గోవర్ధన్, దుర్గాప్రసాద్ అందరూ పాల్గొని ఇంటింటికి తిరుగుతూ రాబోయే ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని కోరడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొనడం జరిగినది. కడప.
శ్రీరామ సీతారామ కొత్తది పెట్టింటున్నారు కదా.
హాయ్ సార్, మేము బాగున్నారా?
Selfie stick latest బా లేటెస్ట్ మోడల్ అయినా.